శ్రీ శ్రీనివాసాచారి గారికి, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన పోలీస్ ఆఫీసర్తో పాటు ఉమెన్ స్టూడెంట్స్ అందరికీ శుభాభివందనాలు. ఇక్కడ కానీ మీరు అలా కాదు, ఎమర్జింగ్ సమస్య మీకు తెలుసుకున్నారు, కానీ అన్ని రకాలుగా ఉన్నారు. బ్రహ్మాండమైన ఎడ్యుకేటెడ్, మేము బ్రహ్మాండ మేధావులు. ఇక్కడ ఉన్న ఉమెన్ పోలీస్ స్టేషన్ సపరేట్గా అయితేనేమి, పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే కుటుంబాలు ఉన్నాయి, సిస్టర్స్ ఉంటారు, బ్రదర్స్ ఉంటారు, అట్లాగే పేరెంట్స్ కూడా ఉంటారు. మీ నాలెడ్జ్, ఈ అవగాహన అనేది మీ ఒక్కరి దగ్గరే హోల్డ్ కాకుండా తర్వాత ఇక్కడ ఫెలో స్టూడెంట్స్ ఉంటారు. ఎందుకంటే అట్ ర్యాండమే మేము సెలెక్ట్ చేసుకోండి ఉన్న వాళ్ళు సో లేకపోతే విక్టిమైజ్ కాబోయే గ్రూప్స్ కింద మనకు తెలియకుండా సెన్స్ అవుతూ ఉంటుంది. ఎక్కడో ప్రాబ్లం కావాలా, ఎలా అప్రోచ్ కావాలా, అప్రోచ్ అయితే మనం ఏమైనా
నాంది పలకాలని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
కాలేజీ సెలెక్ట్ చేసుకోవడం అనేది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. దీంట్లో రెండు పాయింట్లు ఏంటంటే, ఇది ఒక ఆస్పెక్ట్. తర్వాత రెండోది ఏంటంటే, ప్రధానంగా మీరు చిల్డ్రన్గా అంత girls students.
Time in uh, the college uh, which I studied and passed out around sixteen years. Crime against women and children గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో ప్రధానంగా గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ఇంట్రొడ్యూస్ చేసిన శక్తి యాప్ గురించి, తర్వాత శక్తి టీమ్స్ గురించి, వాళ్ళ what are the provisions in Shakti app, తర్వాత శక్తి టీమ్స్ ఏమేమి చేస్తున్నారు అనే అవేర్నెస్ అందరికీ, పిల్లలకి ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్కి ఇవ్వడం జరిగింది. దీంతోపాటు టార్గెట్ గ్రూప్స్ విమెన్ ఎక్కువ ఉంటారు కాబట్టి what are the precautions they have to take, and if they come across anybody who is a victim of crime and or if they themselves are a victim of crime, police డిపార్ట్మెంట్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, what are the means and ways that they can approach the police department without their identity coming out, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈరోజు ఇది it's a continuous process. So మన విమెన్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కంటిన్యూస్లీ చేస్తున్నాము. సో ఈరోజు ఇక్కడ కన్ సో ప్రతి జిల్లా, ప్రతి పోలీస్ స్టేషన్, జిల్లా పరిధిలో ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్లు ఒక రోజు ఆ రోజులో ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి, so for example if they go to primary school, అక్కడికి వెళ్ళి good touch bad touch program, అలా అవేర్నెస్ ప్రోగ్రాము. ఇంజనీరింగ్ కాలేజెస్కి వస్తే ఈ సోషల్ మీడియా, తర్వాత ఇంటర్నెట్ బేస్డ్ క్రైమ్స్ ఏమున్నాయో, స్టాకింగ్ కావచ్చు, ఇవన్నీ దీని గురించి awareness program. So it's a continuous process. ఈ ప్రోగ్రామ్ ఈరోజు జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో కండక్ట్ చేయడం జరిగింది.
Right, thank you.